కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్న వైఎస్ షర్మిలపై నెటిజన్లు ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేశారు. బాధ్యతలు తీసుకున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి షర్మిల మాట్లాడిన మాటలకు ఓ పక్క వాయించేస్తున్నారు. కాంగ్రెస్ పై గతంలో మాట్లాడిన మాటలు, చేసిన ఆరోపణలు, తెలంగాణలో పార్టీ పెట్టుకున్నప్పుడు మాట్లాడిన మాటలను ప్రస్తావిస్తూ ఇప్పుడు చేసిన ఆరోపణలతో షర్మిలపై దుమ్మెత్తిపోస్తున్నారు. జగన్ వదిలిన బాణమని తనను అనొద్దని షర్మిల తీవ్రంగా ఆక్షేపించారు. దానిపై కూడా నెటిజన్లు, జగన్ అభిమానులు సెటైర్లు వేస్తున్నారు. అసలు ఎందుకు షర్మిలపై ఇంత మండిపాటంటే, ఒకప్పుడు జగన్ తరపున షర్మిల ప్రచారం చేసినప్పుడు తనకు తానుగా నేను జగనన్న వదిలిన బాణాన్ని అని ప్రచారం చేసుకున్నారు. దాన్నే ఇప్పుడు నెటిజన్లు గుర్తు చేస్తుంటే షర్మిల తట్టుకోలేకపోతున్నారు. షర్మిల ఏపీ కాంగ్రెస్ చీఫ్ గా బాధ్యతలు తీసుకోబోతున్నారని అనగానే ఆమె జగన్ కు వ్యతిరేకంగా ఆరోపణలు మొదలు పెడతారని ఊహించిన మ్యాటరే. కానీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటి మీటింగ్ లోనే అన్నను పట్టుకుని జగన్ రెడ్డి అని సంబోధించడమే అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. పైగా ఏపీ అప్పులు 10 లక్షల కోట్లని, ప్రత్యేక హోదా సాధనలో కూడా ఫెయిల్ అయ్యారని మండిపడ్డారు. ఏపీలో టార్చ్ లైట్ వేసి వెతికినా కూడా అక్కడ అభివృద్ధే కనబడదన్నారు షర్మిల. దానికి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి సెటైర్లు వేశారు. స్కూల్ బిల్డింగ్ల ఆధునీకరణ, రైతు భరోసా కేంద్రాలు నిర్మించడం, గ్రామ వార్డు సచివాలయాల నిర్మాణాలు, పోర్ట్ల నిర్మాణాలు, విద్యుత్ కేంద్రాల ఏర్పాటు లాంటివి షర్మిల దృష్టిలో అభివృద్ధి కాదా అని నిలదీశారు. chandrababu, పవన్ ఎల్లో మీడియా చేస్తున్న ఆరోపణలనే షర్మిల కూడా మొదలు పెట్టారంటూ నెటిజన్లు ఫుల్లుగా ఫైర్ అవుతున్నారు. ఏదో ఆశించి ఎవరి కోసమో ఆరోపణలు చేయడం కాదని సొంత బుద్ధితో మాట్లాడాలని షర్మిలకు నెటిజన్లు సూచిస్తున్నారు. వైఎస్ఆర్ మరణించిన తర్వాత కుటుంబంతో పాటు జగన్ ను కాంగ్రెస్ పార్టీ ఎంత వేధించింది మర్చిపోయారా అంటూ షర్మిలను నిలదీస్తున్నారు. అన్నతో వ్యక్తిగత విభేదాల కారణంగా వ్యతిరేకులతో చేతులు కలపడం ద్వారా షర్మిల సంబోధించేది ఏంటని నెటిజన్లు తేల్చేస్తున్నారు. తెలంగాణ రాజకీయాల్లో తిరుగుబాటు లేక చివరకు ఏపీ మీద పడ్డారా అని కూడా కొందరు షర్మిలను ఎద్దేవా చేస్తున్నారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.